Real women empowerment is through YouTube is happening here. So it's it's really heart touching to hear a story like this. Please give her a bigger round of applause. She deserves it. For, for a woman to come out and come on YouTube, come in front of the public, come in front of the world and create content like this is something really commendable.
Thank you so much.
Great. Welcome to the YouTube Creator Collective in
Hi friends, welcome to Sukruthis Home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, అలాగే చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకో ఇప్పటికీ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. యాక్చువల్గా సెకండ్ టైం మనకి యూట్యూబ్ నుండి ఇన్విటేషన్ వచ్చింది. ఫస్ట్ టైం హైదరాబాద్లో జరిగినప్పుడు కూడా ఇన్విటేషన్ వచ్చింది. అలాగే ఇప్పుడైతే బెంగళూరులోనే జరిగింది. బెంగళూరులో YouTube creative collective first time పెట్టడం అంట. జూన్ ఫస్ట్ సెకండ్ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, అలా ఫోర్ సెషన్స్ పెట్టారు. నేనైతే జూన్ ఫస్ట్న సెకండ్ సెషన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే ఓల్డ్ మద్రాస్ రోడ్డు గూగుల్ ఆఫీస్లో జరిగింది. గూగుల్ ఆఫీస్ మా ఇంటి దగ్గర నుండి ఎయిట్ కిలోమీటర్సే, కానీ సాటర్డే కదా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. సో మేమైతే ఫార్టీ మినిట్స్ ముందే బయలుదేరాము. గూగుల్ ఆఫీస్ లోపలికి రాగానే మన నేమ్ రిజిస్టర్ అయి ఉంటుంది. అక్కడ ఒకసారి చెక్ చేసుకొని ఐడి ప్రూఫ్ చూపించి లోపలికి వెళ్ళాలి. ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని లోపలికైతే వెళ్తున్నాను. లోపల ఎలా జరిగింది, ఏం చేశాము అనేది మొత్తం కూడా మీతో షేర్ చేసుకోవాలి. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకుంటానా అని. నిన్న ఫుల్ టైర్డ్ అయిపోయి ఎడిట్ చేయలేకపోయాను. ఈరోజు ఎలాగైనా సరే వీడియో ఎడిట్ చేసి మీకు ఈ విషయాలన్నీ షేర్ చేసుకోవాలనేసి వీడియో ఎడిట్ చేసేసాను. లాస్ట్ టైం ఈవెంట్కి వెళ్ళినప్పుడు భవానీ పాఠశాల భవానీ సిస్టరు, అలాగే మా ఇంటి అభిరుచి కృపా సిస్టర్ బాగా ఫ్రెండ్స్ అయ్యారు. సో ఈసారి అయితే ఆ శై లేదనమాట, వెంటనే కలిసిపోయాము, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా పలకరించుకున్నాము. లోపలికి వెళ్తుంటేనే సంధ్య రూపేష్ గారు కలిశారు. తను మార్నింగ్ సెషన్ తీసుకున్నారంట. సో వాళ్ళది అయిపోయి కంప్లీట్ అయిపోయి వెళ్తున్నారు. నాకేమో సెషన్కి లేట్ అయిపోతుంది, తనకేమో క్యాబ్ వచ్చేసిందంట. సో ఎక్కువసేపు మాట్లాడుకోలేకపోయాము. ఫొటోస్ దిగేసి లోపలికి వచ్చేసాము. లోపలికి వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా లోపలికి ఎలో చేయరు, పాస్ ఇచ్చి అలాగే చేయికి ట్యాగ్ వేసి పంపిస్తారు. సో దానికోసం వెయిటింగ్ అనమాట. అయితే ఈసారి బెంగళూరులో జరగటం వలన తెలుగు వాళ్ళు తక్కువ మంది వచ్చారు. మొత్తం మీద కూడా సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నాము. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మన రిలేటివ్స్తో మాత్రమే, మనకు తెలిసిన వాళ్ళతో మాత్రమే మాట్లాడుతూ ఉంటాము. కానీ ఇటువంటి ఈవెంట్స్కి వచ్చినప్పుడు మాత్రం మనకి తెలియకపోయినా సరే తెలుగు వాళ్ళు అయితే చక్కగా కలిసిపోయి మాట్లాడుకుంటాము. అలాగే తెలుగు వాళ్ళు కాకపోయినా సరే అందరూ మీ ఛానల్ ఏంటని, దేనికి సంబంధించింది అంటూ ఒకరికొకరు మాటలు పెంచుకుంటూ పరిచయాలు పెంచుకుంటూ ఉంటాము. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎలాగైతే యూట్యూబ్ ఇచ్చిన ఫ్యామిలీనో అలాగే వీళ్ళంతా కూడా యూట్యూబ్ ఇచ్చిన ఫ్రెండ్స్ అనే చెప్పుకోవాలి. భవానీ పాఠశాల సిస్టర్ని, మా ఇంటి అభిరుచి సిస్టర్ని నేను లాస్ట్ టైం ఈవెంట్లో కలిశాను. ఆ ఒక్కసారే కలిసింది, కానీ ఈసారి మాత్రం ఎంతో ఫ్రెండ్లీగా ఒకే ఫ్యామిలీ లాగా కలిసున్నాము. అలాగే ఈసారి ఇంకొంతమంది కూడా యాడ్ అయ్యారు. లాస్ట్ టైం కూడా చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, కానీ వీళ్ళిద్దరూ మళ్ళీ ఇక్కడ కలవడం వలన ఇంకా కొంచెం క్లోజ్ అయిపోయారు. లాస్ట్ టైం ఈవెంట్ కన్నా చాలా చాలా బాగా జరిగింది ఈ ఈవెంట్.
ఈసారి ఈవెంట్లో తెలుగు వాళ్ళు ఎక్కువ లేకపోవడం వలన ఏమో కానీ తెలుగు వాళ్ళని చాలా రెస్పెక్ట్తో చూశారు అనిపించింది నాకైతే. ఇక్కడ ప్రతి ఒక్కరికి పాస్ ఇస్తారు. మనతో పాటు మనతో పాటు వచ్చే వాళ్ళకి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా పాస్ ఇవ్వాల్సిందే. పాస్ లేకుండా లోపలికి ఎలో చేయరు. సో ఒక్కొక్కరికి ఇచ్చేసరికి లేట్ అయిపోతుందన్నమాట. సో సరదాగా మేమైతే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. క్రియేటర్స్ వరకు ఇక్కడ పాస్ ఇస్తారు, మిగతా వాళ్ళకి వేరే దగ్గర అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళి మన నేమ్ చెప్పేసి పాస్ తీసుకోవాలి. మనం బయట రిజిస్టర్ చేసుకున్నాం కదా, అక్కడ నేమ్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎన్రోల్ అవుతుంది. ఎంత సిస్టమేటిక్గా జరుగుతుంది అంటే నేమ్ రిజిస్టర్ అవ్వకుండా ఒక్కళ్ళు కూడా లోపల రావడం కుదరదు. బయట మనం ఎంటర్ అయ్యేటప్పుడు రిజిస్టర్ చేసుకున్నాం కదా, ఆ నేమ్స్ లోపల ఎన్రోల్ అవుతాయి. ఆ నేమ్స్ని బట్టి మనకి ఇక్కడ పాసెస్ ఇస్తారు. నేను పాస్ తీసుకున్న తర్వాత ఈలోపు ఈశాని వ్లాగ్స్ కవిత సిస్టర్ కనిపించారు. ఆ సిస్టర్తో కొద్దిసేపు మాట్లాడాను. యాక్చువల్గా మాధురి సిస్టర్, మాధురి టెక్ మాధురి సిస్టర్తో నేను చాలాసార్లు ఇన్స్టాలో మాట్లాడాను, కానీ ఎప్పుడూ డైరెక్ట్గా మాట్లాడలేదు. సో ఈ ఈవెంట్కి తను కూడా వస్తున్నారు. మేము బయట వెయిట్ చేసేంతసేపు రాలేదు. సో తను కొంచెం లేటుగా వచ్చినట్టున్నారు. ఇక్కడ హాల్లో గూగుల్ వాల్ పెయింట్ ఉంది కదా, సో అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళాము. నేను ఇప్పుడు ఇలా వెళ్ళగలుగుతున్నా, నాకు ఇలా ఇన్విటేషన్ వస్తుంది అంటే దానికి ప్రత్యేకంగా మీ అందరికీ thanks చెప్పుకోవాలి. మీరందరూ నన్ను ఒక క్రియేటర్గా గుర్తించి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే నేను ఈరోజు ఈవెంట్కి వెళ్ళగలుగుతున్నాను. దానికి మీ అందరికీ కూడా thanks చెప్పుకోవాలి, స్పెషల్గా thanks చెప్పుకోవాలి. నాకైతే thanks అనేది చాలా చిన్న మాటే అనిపిస్తుంది. నాకైతే ఈవెంట్లో ఈరోజు మాట్లాడడానికి రెండుసార్లు ఛాన్స్ వచ్చింది. నేనైతే చాలా గర్వంగా చెప్పుకున్నాను, నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది అని. నా సబ్స్క్రైబర్స్ అందరూ నా ఫ్యామిలీ అని చెప్పాను. ఇలా లోపలికి వచ్చిన తర్వాత మొత్తం ఇలా క్రియేటర్ కలెక్టివ్ అనేసి అరేంజ్ చేశారు. అలాగే చూడ్డానికి కూడా చాలా బాగుంది. లోపల హ్యాండిల్ హంట్ అని చెప్పేసి ఒక బోర్డు అరేంజ్ చేశారు. ఛానల్ నేమ్స్ అన్నీ కూడా మొత్తం జంబుల్ చేసేసి ఒక బోర్డు అరేంజ్ చేశారు. దాన్ని మనం చూసి మన ఛానల్ నేమ్ని కనిపెట్టి ఒక మార్క్ చేయాలి. కానీ అక్కడ చూడ్డానికి వెళ్తే క్రియేటర్స్ అందరూ కూడా చూస్తున్నారు. సో మనకైతే గ్యాప్ లేదు చూడ్డానికి. సో నేనైతే మధ్యాహ్నం తొందరగా రావాలని హడావుల్లో భోజనం కూడా చేయలేదు. స్నాక్స్ తీసుకుందామనేసి ముందైతే స్నాక్స్కి వెళ్ళిపోదాము, తినేసి వచ్చిన తర్వాత చేద్దామనేసి స్నాక్స్కి అయితే వెళ్ళిపోయాము. నిజంగా గూగుల్ వాళ్ళు అరేంజ్ చేసిన ఫుడ్ చాలా బాగుంటుందండి. చాలా పాష్ ఐటమ్స్ ఉంటాయి, అలాగే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే ఈసారి అయితే లాస్ట్ టైం అన్ని వెరైటీస్ పెట్టలేదేమో అనిపించింది, కానీ తిన్నంత వరకు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి, అలాగే చాలా బాగున్నాయి. నేనైతే వడాపావ్ ఒకటి, పాపడ్ చాటు, అలాగే డోనట్ లాగా ఉంది ఒక బిస్కెట్, అది తిన్నాను. అలాగే కాఫీ తాగాను. కాఫీ కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. భవానీ గారోళ్ళు, కృపా గారోళ్ళు వీళ్ళు కూడా మధ్యాహ్నం లేట్ అయిపోతుందని లంచ్ చేయకుండా వచ్చేసారంట. సో ఆకలి వేస్తుందనేసి ముందు అందరం కలిసి స్నాక్స్ తినడానికి వచ్చాము. ఆ తర్వాత మీటింగ్ స్టార్ట్ అయిపోయింది, అక్కడికి వెళ్ళిపోయాము. ఈలోపు కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. తినేసి కాఫీ తాగిన తర్వాత మేము ఫొటోస్ తీసుకుంటున్నప్పుడే బయట నుండి మీటింగ్ స్టార్ట్ అయినట్లు అరుపులు వినిపించాయి. సో మేమైతే వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోయాము. యూట్యూబ్ క్రియేటర్ ఇండియా అని ఇన్స్టా పేజ్ ఉంటుంది, దాంట్లో పోస్ట్ చేయడం కోసం కొన్ని రీల్స్ చేస్తారు. సో ఆ రీల్ అయితే క్రియేట్ చేస్తున్నారు అక్కడ.
మీటింగ్కి వచ్చిన క్రియేటర్స్ అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. మేము కూడా జాయిన్ అయిపోయాము. వీళ్ళందరూ నించున్న తర్వాత మేము వచ్చాం కదా, అసలు కనిపించని కూడా కనిపించట్లేదు. సో వాళ్ళైతే ముందు వాళ్ళని కూర్చోబెట్టారు. సో కూర్చోబెట్టి మమ్మల్ని ముందుకు రమ్మన్నారు. ముందుకు వచ్చేసి కూర్చొని మేము కూడా రీల్లో పార్టిసిపేట్ చేసాము.
Rolling in three, two, one.
Welcome to the YouTube Creator Collective in
ఆ తర్వాత మీటింగ్ హాల్లోకి వచ్చేసాము. మేము మీటింగ్ హాల్లోకి వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. యూట్యూబ్ టీం మెంబర్ అతుల్ కొన్ని టిప్స్ అయితే చెప్పారు యూట్యూబ్ గురించి, లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ గురించి. అయితే మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత వీడియోస్ తీయొద్దని చెప్పారు. ఈరోజు హోస్ట్గా కూడా మ్యాక్ మచ్చా, అంజలి వచ్చారు. ఇద్దరు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. మ్యాక్ మచ్చా అయితే ఎంత జోయల్గా ఉన్నారో అసలు టైం అస్సలు తెలియలేదు, ఈజీగా గడిచిపోయింది. యాక్చువల్గా మేము తీసుకున్న సెషన్ త్రీ టు సెవెన్ అయితే త్రీ థర్టీకి మీటింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. త్రీ థర్టీకి స్టార్ట్ అయిపోతే సిక్స్ థర్టీ వరకు కంటిన్యూస్గా త్రీ అవర్స్ జరిగింది. కానీ అస్సలు అనిపించలేదు త్రీ అవర్స్ అని. కొన్ని క్వశ్చన్స్ అడిగారు, గేమ్స్ కండక్ట్ చేశారు, ఫన్ చేశారు. అసలు టైం తెలియలేదు, ఈజీగా గడిచిపోయింది. సిక్స్ ఫిఫ్టీన్ అప్పుడు గేమ్స్ కండక్ట్ చేశానని చెప్పాను కదా, దానికి సంబంధించి కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అప్పుడు అనిపించింది అప్పుడే సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయిందా అని. మీటింగ్ హాల్ అంతా ఫిల్ అయిపోయింది, అంటే అందరు క్రియేటర్స్ వచ్చేసారనమాట. సో ఇంకొద్దిసేపట్లో మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు అరౌండ్ త్రీ ఫిఫ్టీన్ అలా అయింది టైం అయితే. ఇంకో టెన్ మినిట్స్లో స్టార్ట్ అయిపోతుంది.
Bangalore actually. Oh, great. So you are representing your city, so we need maximum, maximum energy from you. More energy, folks, come on. Okay, now it's time to introduce our second creator on YouTube.
I'm happy. Done, my session's over. I'm leaving now.
YouTube Collect Collective twenty twenty-four. I hope you're all excited.
Yes.
Okay, so uh, basically I started my YouTube journey in uh, twenty.
I want to try.
నా పేరు పావని.
My name is Pavani. Correct?
నా ఛానల్ పేరు సుకృతి.
Your channel name is Chuk- Sukruti Som, correct? Okay, two marks.
Festival celebrations, decorations, అమ్మవారి శారీ ర్యాపింగ్స్, లైక్ పూజ.
No, no. Hey, everything, everything's in the start. If you have any doubts, please raise your hand. We'll come there and we'll help you out.
Uh, turn around and the fifth row.
Wait, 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 wait. There's a odd number of rows. So one person will one.
Games conduct చేశారని చెప్పాను కదా, ఇక్కడ గేమ్ ఆడుతున్నాము. ఫోర్ ఫోర్ మెంబర్స్ కలిసి ఆడాలి. ఇక్కడైతే మేము ముగ్గురం ఆడుతున్నాము. ఇక్కడ నాతో పాటు ఉంది బ్రిస్టీస్ కిచెన్ సిస్టర్ అనమాట. తనకి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీ మాత్రమే వచ్చు. ఇంగ్లీష్లో మేనేజ్ చేస్తూ గేమ్ అయితే ఆడాము. ప్రతి టేబుల్ దగ్గరకు వచ్చేసి వాళ్ళైతే గేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా దగ్గర కూడా మ్యాక్ మచ్చా వచ్చేసి గేమ్ ఎక్స్ప్లెయిన్ చేశారు.
You're supposed to open it.
Okay, I'm just gonna explain the game, okay? So consider that you get a six on the die. Guys, if you wanna play, just listen.
Hello everyone! Can we have attention please?
Yes. Okay, take it. Roll the dice. So we got a four. So now you move it four spaces. And you have to pick the outside color. Be careful. <laughs> There are two colors. Huh. So then you scan the Q R code and you get five questions. You can like a fifteen minute game, and we also have like a winner. So what you gotta do, for example, um, if one person answers five questions of the same color, you win and the game gets over. That's it.
Hey guys, uh, whatever you do, don't land in the black column. That's all personal questions. So if you have dark secrets, please don't land. But the, <laughs> you guys can finish actually. Go ahead. But I hope all of you got to know enough about each other. The whole point of this session was that you drink water and come. I'll see you guys in ten minutes. Bye.
So that it's no. No. Okay.
The recommendation system can't work if you say one video um, every day.
Pick out whatever colors you want. There's glitter. There are a lot of stuff here. Make the most interesting art in this. Shut this. And there's a prize for the winner with the best slime. Okay, the, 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 don't expect some adult uh, expert games. We are not that smart people. Uh, this is to see, to take, bring back the inner child in you. This is the best we could do. So please cooperate, have fun. We'll also have fun with you. Then?
I said you guys should do better than that. Guys, I don't think there's enough space there for every row to go.
Put little bit of the slime because when you close this, the slime will just spread through and it might drop out. Art is subjective. It can be good, it can be bad.
ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా స్లైమ్ ప్రిపేర్ చేయమన్నారు. సో మేమైతే ఇలా క్రియేట్ చేసాము. ఇక్కడ మంచిగా ప్రిపేర్ చేసిన వాళ్ళకి, ఏదన్నా క్రియేటివ్గా చేసిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తామని చెప్పారు. అయితే కొంతమందిని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అలాగే యూట్యూబ్ వీడియోస్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు స్టార్ట్ చేశారు అనేది కొంతమందిని అడిగారు. దాంట్లో నేను కూడా ఆన్సర్ చేశాను. నేను అసలు యూట్యూబ్ వీడియోస్ ఎందుకు చేశాను అనేది, ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా గ్రోత్ వచ్చింది అనేది మొత్తం షేర్ చేసుకున్నాను. అయితే కొంచెం లాంగ్గా ఉండడం వల్ల కెమెరా అస్సలు వినిపించడం లేదు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే నేను వాయిస్లో చెప్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నా స్టోరీని చెప్పుకునే అవకాశం వచ్చినందుకు. నేను అక్కడ చెప్పాను, అలాగే ఇప్పుడు చెప్తున్నాను. మనం ఏ బిజినెస్ చేసినా సరే ఎర్న్ చేసుకోవచ్చు, అంటే డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ ఒక్క యూట్యూబ్లో మాత్రమే ఫ్యామిలీని సంపాదించుకోగలము. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన దాంట్లో రెండు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు. అంటే ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారు నాకు. యాక్చువల్గా నేను అక్కడ ఏం మాట్లాడారు అనేది మొత్తం మీకు వినిపించాలని ఉంది నాకైతే. కానీ కరెక్ట్గా కెమెరా ఆన్ చేసిన అక్కడ అక్కడ నేను మాట్లాడుతున్న టైంలో ఇక్కడ ఫోన్ దగ్గరలో ఎవరో పిల్లలు ఏడుస్తున్నారు. సో అస్సలు నా వాయిస్ వినిపించడం లేదు. నేను అక్కడ ఏం చెప్పానంటే, నాకు ఒక మానిటేషన్ ఉంటుంది, మనీ వస్తాయనేసి యూట్యూబ్లో తెలియదు. నేనైతే ఒక ప్యాషన్తో వీడియోస్ చేయాలి అనే ఉద్దేశంతో యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది అందులో మనీ వస్తాయి, మానిటేషన్ అని ఉంటుంది అనేసి. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్లో నాకు మానిటేషన్ అయిపోయింది. నేనంటూ కొంతమందికి తెలుస్తున్నాను, నాకంటూ ఒక నేమ్ వచ్చింది అంటే అది యూట్యూబ్ వల్లనే. అలాగే నాకు ఒక పెద్ద ఫ్యామిలీని యూట్యూబ్ ఇచ్చిందనేసి అక్కడ షేర్ చేసుకున్నాను. అలాగే అంత పెద్ద ఫ్యామిలీ రావడానికి ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడడానికి కారణం యూట్యూబ్ వల్లనే అని చెప్పాను.
Guys, uh, I, I don't know what impact YouTube has made in our life, but real women empowerment is through YouTube is happening here. So it's, it's really heart touching to hear a story like this. Please give her a bigger round of applause. She deserves it. For, for a woman to come out and come on YouTube, come in front of the public, come in front of the world and create content like this is something really commendable.
Thank you so much.
Great job.
So slimes చూపించమన్నారు. ఎవరైతే క్రియేటివ్గా ఉంటుందో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా అన్నారు కదా, సో ఇక్కడ చూపించమన్నారు. ఇక్కడ ఇంతమందిలో వాళ్ళు సెలెక్ట్ చేయలేక, అంటే అందరిది బాగున్నాయి అని ఫీలింగ్తో ఎవరిదైతే పక్కన వాళ్ళది బాగుంది మాది బాగాలేదు అనిపిస్తుందో హానెస్ట్గా వాళ్ళు హ్యాండ్ దించేయండి అని చెప్పారు. కానీ ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్ దించలేదు, అలాగే పట్టుకొని చూపిస్తున్నారు. సో ఇంకా ఒక చిన్న బాబు ఒక ఫ్రంట్ సీట్లో కూర్చొని తను కూడా చూపిస్తుంటే క్యూట్గా ఉన్నాడు, చాలా చాలా చిన్న పిల్లోడు అనేసి ఆ అబ్బాయికి ఇచ్చేశారు. ఆ తర్వాత గ్రూప్ ఫొటోస్ తీశారు.
one.
Super, disperse.
ఆ తర్వాత మాధురి టెక్ మాధురి గారు అయితే కలిసేశారు లాస్ట్కి. నేను మాధురి గారితో ఇన్స్టాగ్రామ్లో చాలాసార్లు చాట్ చేశాను. ఎటువంటి డౌట్ ఉన్నా మెసేజ్ పెట్టేదాన్ని, తను వెంటనే రిప్లై ఇచ్చి డౌట్ క్లియర్ చేసేవాళ్ళు. కానీ ఎప్పుడూ డైరెక్ట్గా కలవలేదు, ఇదే ఫస్ట్ టైము. తర్వాత స్మైల్ విత్ సౌమ్య అని ఆ సిస్టర్తో మాట్లాడుతూ ఉంటే యూట్యూబ్ టీమ్ మెంబర్ వచ్చేసి ఒక రీల్ క్రియేట్ చేద్దామనేసి ఇన్వైట్ చేశారు. భలే అనిపించింది. కొంతమందిని తీసుకుని వెళ్ళి రీల్ అయితే షూట్ చేశారు. ఇక్కడ దాకా వచ్చే ఆపర్చునిటీ వచ్చినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇట్లా ఒక సింగిల్ రీల్ చేస్తూ ఆ రీల్లో మనల్ని పార్టిసిపేట్ చేయమని అడగటం, ఇక్కడ వాళ్ళు షూట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది.
Three, two, one, go.
ఆ తర్వాత డిన్నర్కి అయితే వచ్చేసాము. క్వార్టర్ టు సెవెన్ ఆ టైం అయింది. ఇక్కడ డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. డిన్నర్ కోసం లాస్ట్ టైం లాగా చాలా చాలా డిషెస్ డిషెస్ అయితే పెట్టలేదు, కానీ పెట్టినంత వరకు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. నేనైతే ఆ ఎగ్జైట్మెంట్తో కొన్ని కొన్ని టేస్ట్ కూడా చేయలేకపోయాను, అంత హ్యాపీగా ఉన్నాను. యూట్యూబ్ వాళ్ళు అరేంజ్ చేసిన డిజర్ట్ మీద ఇటువంటివి ట్యాగ్స్ వేస్తూ ఉంటారు, భలే చూడ్డానికి భలే ఉంటాయి. ఈసారి అయితే డిఫరెంట్గా ఈ డిషెస్ అన్నితో పాటు చైనీస్ డిషెస్ ఉన్నాయి కొన్ని, వాటితో పాటు అన్నము, పచ్చడి, నెయ్యి, పొడి అటువంటివి అరేంజ్ చేశారు. పాపడాలు అట్లాంటివి అరేంజ్ చేశారు. భలే అనిపించింది చూడ్డానికి. కానీ గూగుల్ వాళ్ళు ఏం చేసినా సరే చాలా స్పెషల్గా ఉంటుంది అనిపిస్తుంది. ఇక్కడ అందరూ కూడా డిన్నర్ చేయడంలో బిజీగా ఉన్నారు, ఎవరికి వాళ్ళు డిన్నర్ చేస్తున్నారు. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రీల్స్ క్రియేట్ చేసుకున్నాము. ఆ రీల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ అయినాయి. ఒకసారి ఇంకా చూడకపోతే మాత్రం చూడండి ఒకసారి. చాలా ఫుడ్ ఉంది, చెప్పాను కదా చాలా హ్యాపీగా ఉందని. ఆ హ్యాపీనెస్తోనే కడుపు నిండిపోయింది. నేనైతే ఒక రోటీ కొంచెం బిర్యానీ తిన్నాను అంతే. చూడ్డానికి నార్త్ ఇండియన్ డిషెస్ లాగా ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మనం తినగలిగేలాగే ఉన్నాయి, అంటే ప్రతిదీ మనకి నచ్చేలాగే ఉన్నాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఐటమ్స్ కూడా అరేంజ్ చేశారు. నిజంగా అప్పుడైతే ఆ హ్యాపీనెస్తో ఆకలి అవ్వలేదు, తినాలనిపించలేదు. కానీ ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఈ ఐటమ్స్ అన్ని చూసి తినాలనిపిస్తుంది, నిజంగా మిస్ అయ్యా అనిపిస్తుంది. కాకపోతే లాస్ట్ టైం కన్నా బెటరే లేండి, ఎందుకంటే లాస్ట్ టైం అయితే చాలా భయం వేసింది. ఫస్ట్ టైం కదా అలా వెళ్ళడం, ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, తినాలంటే షై అనిపించింది. ఈసారి అయితే కొంచెం మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సో వాళ్ళతో మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసాము. ఈసారి స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంది లాస్ట్ టైం కన్నా, ఎందుకంటే డిన్నర్ చేసేటప్పుడు లాస్ట్ టైం అయితే కొంచెం ఇబ్బంది అయింది, కొంచెం ఇరుగ్గా ఉంది. ఈసారి అయితే చాలా స్పేస్ ఉంది. డిన్నర్ చేసిన తర్వాత రీల్స్ క్రియేట్ చేసుకున్నామని చెప్పాను కదా, అప్పుడు ఒక కొత్త ఫ్రెండ్ పరిచయం అయ్యారు, పెండెమ్స్ కిచెన్ యమున గారు. నేను ఫస్ట్ టైం యమునా సిస్టర్ని కలవడము, కానీ యమునా సిస్టర్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు మాట్లాడుకున్నాము. మేము డిన్నర్ కంప్లీట్ చేసేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రీల్స్ క్రియేట్ చేసుకున్నామని చెప్పాను కదా, ఆ రీల్స్ చేసేసరికి ఇంకో హాఫ్ అన్ అవర్ అయింది, ఎయిట్ అయిపోయింది మొత్తం. అయితే బయట మాత్రం ఫుల్ వర్షం వచ్చేస్తుంది. ఫోన్లో ఛార్జింగ్ కూడా కంప్లీట్గా అయిపోయింది, ఎందుకంటే స్టార్ట్ అయిన దగ్గర నుండి వీడియో తీస్తూనే ఉన్నాం కదా, సో కంప్లీట్గా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఎక్కడ స్విచ్ ఆఫ్ అయిపోతుందో అనిపించింది.
అలాగే లాస్ట్లో మ్యాక్ మచ్చాతో, అంటే హోస్ట్ వచ్చారు కదా మ్యాక్ మచ్చా, అంజలి, వాళ్ళతో ఫొటోస్ దిగేసి ఆ తర్వాత యూట్యూబ్ మనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. మనం ఎక్కడ ఈవెంట్ కండక్ట్ చేసినా ఎప్పుడు వెళ్ళినా సరే రిటర్న్ గిఫ్ట్ అంటూ ఒకటి గుర్తుగా ఇస్తారు. అది కూడా యూట్యూబ్ ప్రింట్తో ఉంటుంది, మనకి చాలా గుర్తుగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం అయితే బుక్, పెన్ను, క్యాప్ ఇచ్చారు. ఈసారి అయితే ప్లాస్కను షీల్డ్, లైటింగ్ షీల్డ్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ కూడా ఎలా ఉంది అనేసి ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను. తిన్న తర్వాత రీల్ చేసాము. రీల్ ఎలా చేయాలి ఎలా అనేది నేనే డైరెక్ట్ చేశాను. సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రీల్ ఎలా చేద్దాము అనేసి. రీల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గిఫ్ట్ తీసుకున్నాము. గిఫ్ట్ తీసుకొని అలాగే మనకి హ్యాండ్కి ట్యాగ్ వేస్తారు కదా, ఆ ట్యాగ్ని మార్క్ వేస్తారు, అంటే ఇంకోసారి రాకుండా మార్క్ చేసేస్తారు ఆల్రెడీ సెషన్ అయిపోయినట్లుగా. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ దిగేసి రిటర్న్ అయిపోయాము. అయితే రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు చాలా వర్షం వచ్చింది, చాలా లేట్ అయిపోయింది వెళ్ళడం. ఇంటికి వచ్చిన తర్వాత గిఫ్ట్స్ ఓపెన్ చేస్తే ఫ్లాస్క్ ఉంది, అలాగే షీల్డ్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫ్లాస్క్ అయితే మనకి లోపల లిక్విడ్ ఎంత టెంపరేచర్లో ఉందో కూడా బయట తెలుస్తుంది. ఇలా ఈ విధంగా ఈవెంట్ అయితే ముగిసింది. చాలా మంచి మంచి మెమరీస్ని అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇదంతా కూడా మీ వల్లే సాధ్యమైందని నేను నమ్ముతాను. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. మనం ఎంత సాధించాము అనేది కూడా ముఖ్యం కాదు, ఎంత హ్యాపీగా ఉన్నాము అనేది ముఖ్యము. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. చూశారు కదా ఈవెంట్ ఎలా జరిగింది అనేది. నేనైతే అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను అని అనుకుంటున్నాను. అలాగే సమ్మర్ ఎఫెక్టు, హాలిడేస్ ఎఫెక్టు, కొన్ని కొన్ని కారణాల వలన నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఇక నుండి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.